మనందరికీ సంతృప్తిగా ఉంది. గత నెల రోజుల నుంచి కొమ్మాలపాటి శ్రీధర్ గారిని ఎప్పుడు చూద్దామా, ఆయన మాటలు ఎప్పుడు విందామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి మన అందరి కోరిక నెరవేరింది. ఈ కొమ్మాలపాటి శ్రీధర్ గారు మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటూ, మన అందరికీ కూడా ఎక్కడుండా కొమ్మాలపాటి గారి వెంట మన pedakurapadu నియోజకవర్గ ప్రజానీకం, మన pedakurapadu నియోజకవర్గ ప్రజానీకం అండదండలు, ఆయన యొక్క మాట మనకు వేదవాక్కుగా ఎప్పటికీ ఎల్లప్పుడూ ఉంటుంది. మన కొమ్మాలపాటి శ్రీధర్ గారి ప్రసంగం మన నారా Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఉంటుంది. కాబట్టి మళ్ళీ మన సార్ యొక్క ప్రసంగం ఖచ్చితంగా మనం అందరం విందాం. Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారి యొక్క దీవెనలతో, Chandrababu నాయుడు గారి యొక్క ఆశీర్వచనాలతో మళ్ళీ ఈ pedakurapadu నియోజకవర్గంలో మన అందరి అభిమాన నాయకుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారు మళ్ళీ ఉన్నతమైనటువంటి రాజకీయ పదోన్నతిలో ఉంటాడు, ఉంటాడు, ఉంటాడు. ఆ రకమైనటువంటి భరోసా ఈరోజు మనందరికీ కూడా.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ముందుకు రావాలి, కొద్దిగా దారి ఇవ్వండి. వెనకాల చాలా మంది ఉన్నారు, వాళ్ళు వెళ్ళటానికి.